అందరూ బాగున్నారండి? అందరము ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి ప్రోటీన్ ఫుల్గా ఉండే శనగలు బంగాళదుంప కాంబినేషన్తో కర్రీ చేసి చూపిస్తున్నానండి. రోటీలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలో చూద్దామండి దీన్ని. దీనికోసం ముందుగా 2-3 గంటలు నానబెట్టుకోవాలండి శనగల్ని. తెల్ల శనగలు తీసుకున్నా నేను. వీటి ప్లేస్లో ఎర్ర శనగలైనా తీసుకోవచ్చండి. ఇంక ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లో వేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్, దాల్చిన చెక్క, మొగ్గ వేసి అవి మునిగేదాకా వాటర్ వేసి పక్కన పెట్టుకోవాలి. ఒక బంగాళదుంపని ఇట్లా తీసుకొని ఇట్లా పీల్ తీసేసి ముక్కలు చేసి పెట్టుకోవాలండి. వీటిని కూడా మనము ఆ కుక్కర్లో వేసుకోవాలి. వేసి మొత్తం అన్నిటిని కలిపి ఉడికించుకోవాలన్నమాట. మనకు శనగలు బాగా మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలండి. ఈ కుక్కర్కి మూత పెట్టేసేసి నేనైతే ఒక 4-5 విజిల్స్ దాకా తెప్పించాను. ఇంకా బాగా నాని కాబట్టి ఒక 3 గంటలు బాగా త్వరగా ఉడికాయి అనమాట. ఈలోపు మనము ఒక మీడియం సైజు ఉల్లిపాయని తీసుకొని ఇట్లా ముక్కలుగా చేసుకొని ఆ మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో వేసుకోవాలి. అట్లా ఈ ఉల్లిపాయలని కట్ చేసినట్లు టమాటాలను కూడా అండి 2 తీసుకున్నా. ఇవైతే చిన్న సైజు కాబట్టి నేను 2 తీసుకున్నా, పెద్దదైతే ఒకటి సరిపోతుంది. ఈ టమాటాలను కూడా సన్నగా కట్ చేసి ఆ మిక్సీ జార్లో వేసుకోవాలండి. తర్వాత ఒక చిన్న అల్లం ముక్క కూడా తీసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక చిన్న అల్లం ముక్క కూడా ఒక 2 ఇంచుల అల్లం ముక్క తీసుకొని పీల్ తీసేసుకొని దాన్ని కూడా సన్నగా తరిగి మిక్సీ జార్లో వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బల్ని కూడా ఒక 7-8 తీసుకోవాలండి. మనం పొట్టు తీయాల్సిన అవసరం లేదు. ఇవన్నీ వేసి బాగా గ్రైండ్ చేసి పక్కన రెడీగా పెట్టుకోవాలన్నమాట. మనం కర్రీ చేసుకోవడానికి ముందే రెడీ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇంకా కర్రీ చేసుకోవడానికి ఆనియన్స్ ఒక మీడియం సైజు ఒక 2 తీసుకొని బాగా సన్నగా తరుక్కోవాలండి. వీటిని మనము తాలింపులో వేసుకోవడానికి అనమాట ఇవి. ఇంక ఈ విధంగా తరిగి వీటిని కూడా పక్కన పెట్టుకోవాలి. ఈలోపు కుక్కర్ ఆవిరంతా పోయి ఉంటుందండి. ఆవిరి పోయిన తర్వాత మూత తీసుకొని ముందుగా పైనున్న ఈ బంగాళాదుంప ముక్కలన్నీ తీసి సపరేట్గా తీసి పెట్టుకోవాలండి ప్లేట్లో. తర్వాత ఈ ఉడికిన ఈ శనగల్ని కూడా ఒక 2 టేబుల్ స్పూన్లు గ్రైండ్ చేసుకోవటానికి తీసుకోవాలన్నమాట. మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా మెత్తగా ఉడకాలండి ఈ శనగల్ని. తర్వాత ఇంకొక కడాయి పెట్టుకుని స్టవ్ వెలిగించి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, అవి కూడా వేసి బాగా ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద కలర్ చేంజ్ అయ్యే వరకు ఈ విధంగా వేపుకోవాలండి. ఇంక ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యేదాకా సిమ్ టు మీడియంలో మంటనైతే మార్చుకుంటూ వేపుకోవాలండి. మనం అంటే ఆయిల్ ఎక్కువ వేయలేదు కాబట్టి 1 టేబుల్ స్పూన్ తోటే చేస్తున్నాము. ఇంక ఈలోపు మనము గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్ పేస్టు, టమాటా పేస్టు, ఇది కూడా వేసి సిమ్లో పెట్టుకోవాలండి మంటని. వేసి ఒకసారి కలిపిన తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి, పసుపు అన్నీ హాఫ్ హాఫ్ టీ స్పూన్ అండి. పసుపు అయితే పావు టీ స్పూన్ సరిపోతుంది.
ఉప్పు వచ్చేసి ఒక 3/4 టీ స్పూన్ వేసాను, కారం 1 టీ స్పూన్ వేసాను. నేను చేసే కూర క్వాంటిటీకి ఇవన్నీ సరిపోతాయండి. మనం ఉప్పు కారాలు చూసి వేసుకోవాలి. ఇంక ఇదంతా కలపాలండి. ఇది కలుపుతున్నప్పుడు కొద్దిగా సిమ్లోనే పెట్టుకోవాలి మంటని. ఇంకా మూత పెట్టేసి ఒక్క నిమిషం ఉంచాలండి. ఈలోపు మనం 1-2 టేబుల్ స్పూన్లు తీసాం కదా శనగల్ని, దాన్ని కూడా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇంక ఈ విధంగా మూత తీసి ఇది బాగా కలిపిన తర్వాత మనం ఉడికించిన శనగలు ఉన్నాయి కదా, అవన్నీ వేయాలన్నమాట. దాంట్లో వాటర్ ఉన్నా కూడా ఆ వాటర్ సహా వేసేసుకోవాలి. ఇంకా వేసుకొని మనం ఈ గ్రైండ్ చేసుకున్న ఈ శనగల పేస్ట్ని కూడా వేసి బాగా కలపాలండి. ఇంకా మంటనైతే సిమ్లోనే పెట్టాలి, ఎందుకంటే వాటర్ వేసేదాకా సిమ్లో పెడితే అడుగంటకుండా ఉంటుంది అనమాట. ఇంక ఈ విధంగా బాగా కలపాలండి. మొత్తం మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ అడ్జస్ట్ చేసుకోవాలి. మనకి గ్రేవీ ఎంత కావాలో చూసుకొని వాటర్ వేసుకొని ఇంక ఈ విధంగా వేసుకొని కొద్దిగా మనం బంగాళదుంప ఉంది కదా, దాన్ని కొద్దిగా మ్యాష్ చేసి వేసి కలుపుకోవాలండి. ఈ కర్రీ చాలా బాగుంటుందండి చపాతీలోకి అయితే, అన్నంలోకి అంత కాదు కానీ చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. మేమైతే చపాతీలోకి తిన్నాము. ఇంకొకసారి మూత పెట్టి ఒక 2 నిమిషాలు సిమ్ టు మీడియంలో పెట్టండి. ఇంక ఈ విధంగా ఆయిల్ పైకి వస్తుంది. లాస్ట్లో గరం మసాలా ఒక పావు టీ స్పూన్ అండి, కొత్తిమీర కానీ కరివేపాకు కానీ ఈ విధంగా చల్లుకొని ఒక్కసారి కలిపి ఇంకా మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసేయటమేనండి. ఈ కర్రీ ఇంకా టేస్టీగా రావాలంటే కొంచెం బటర్ కానీ మనం ఇంట్లో చేసుకున్న వెన్న కానీ కొద్దిగా వేసి మూత పెట్టామంటే చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నేను ఇంట్లో చేసిన వెన్న ఉంటే కొద్దిగా వేసాను. ఇంకంతేనండి, ఎంతో టేస్టీ అయిన మన ప్రోటీన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇలా ఆనియన్స్ కూడా కట్ చేసుకొని ఇట్లా చపాతీలో తింటే కాంబినేషన్ చాలా బాగుంటుందండి. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching అండి.